Tuni మండలం ఎస్ఎన్నవరం గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వైసిపి కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా కార్యక్రమానికి ప్రత్యేకంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో తమ నాయకుడు జగన్ ఎస్ఈజెడ్ భూములను రైతులకు అప్పగిస్తూ జీవో జారీ చేయడం జరిగిందన్నారు. చాలా మంది రైతులు అప్పట్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందన్నారు. తమ పార్టీ వ్యతిరేక మీడియాలో తనపై అవాస్తవిక కథనాలను ప్రచురిస్తున్నారంటూ విమర్శించారు. కోటి సంతకాల సేకరణలో ప్రజల్లో మంచి చైతన్యం వచ్చిందని, పార్టీలకు అతీతంగా అందరూ స్పందిస్తున్నారంటూ ఆనందం వ్యక్తం చేశారు. సకురు నాగేంద్ర నెహ్రూ, కీర్తి రాఘవ, చోడిశెట్టి వెంకటేష్, కీర్తి బాలకృష్ణ, వంగలపూడి కాంతారావు, శ్రీనివాసరావు, కృష్ణారావు, చోడిశెట్టి సత్యనాగేశ్వరరావు, వంగలపూడి గంగా అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోర్టుకు సంబంధం లేకుండా ఆ రోజుల్లోనే మూడు వందల డెబ్బై కోట్ల ప్రభుత్వ పెట్టుబడి అంటే ఈ రోజు ఎన్ని వేల కోట్లు, ఈ రోజు లెక్కల్లో ఎన్ని వేల కోట్లు? ఏదైనా ఒక్క రూపాయి గవర్నమెంట్కి ఆదాయం వస్తుందా? నీ బినామీకి నీకు వస్తుంది. మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళని ఎల్లో మీడియాలో అమ్మో కూనికోర్లు, బాబాయ్ కూనికోర్లు, అవినీతి పరులు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు. మేము పెరుగుతూ పోతాం కానీ మేమేం లొంగం మీ ఎల్లో మీడియాకి. అది డిసైడ్ అయ్యే మేము జగన్ గారి వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నేను మాట్లాడింది మాట్లాడినట్టు నేను కట్టుబడి ఉంటాను. On records with documental evidence నేను కట్టుబడి ఉంటాను. మీకు దమ్ముంటే, చేతనైతే మీ పేపర్లోని టీవీల్లోని ప్రచురణ చేయండి. సంవత్సరం నుంచి అవినీతిపరుడు, అమ్మ బాబాయ్ అవినీతిపరుడు, అమ్మ బాబాయ్ కూనీకోరు, ఇంకా వాళ్ళ నోటికి వేసొస్తే అది మాజీ మంత్రి. తీర్పులు కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. వీడి గురి వేసే వాళ్ళ, వీడు జైల్లో పెట్టే వాళ్ళ తీర్పులు కూడా పేపర్లోనే. అంటే మాట్లాడకుండా ఊరుకుంటే వాళ్ళ నోటికి వచ్చినట్టు నచ్చినట్టు. చంద్రబాబు నాయుడు రూపాయికి ఎకరం ఇచ్చేసి ఏం మాట్లాడరు, అది గొప్ప, చాలా గొప్ప. మూడు వందల డెబ్బై కోట్లు ప్రజాధనంతో ఉపయోగించి కాకినాడ పోర్టు కొడితే అది యాభై కోట్లకే వెంటనే ఇచ్చేస్తాను, బినామీకి ఇచ్చేస్తే అది గొప్ప. ఎవరికి డబ్బు వస్తుంది ఆ కాకినాడ పోర్టు వల్ల? నీ బినామీకి నీకు తప్పిస్తే ఎవరికైనా రూపాయి వస్తుందా గవర్నమెంట్కి? మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎకరం వంద రూపాయలు. జగన్ గారు ప్రజల కోసం ప్రజల ఆస్తి క్రియేట్ చేస్తే సంపద సృష్టి పేరుతో ఎకరం వంద రూపాయలు నువ్వు దారాదత్తం చేసింది.
దయచేసి మూడు వందల డెబ్బై కోట్లు ప్రభుత్వం ద్వారా వెచ్చించి మూడు బెర్తలు కట్టి మరి కేవీ రావుకి యాభై కోట్లకి అప్పనంగా అంటగట్టేసావు కదా నువ్వు చంద్రబాబు నాయుడు. మరి ఆదాయం నీ బెనామీకి నీకు వస్తుందా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకి మిగులుతుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. దానికి కూడా ఈనాడు వారు ప్రచురించి సమాధానం చెప్తే అందంగా ఉంటుంది. పోర్టే కాకుండా ఆ పోర్టును అనుసంధానించి ఉన్న భూములు ఆ రోజుల్లోనే ఎకరం రూపాయి కేవీ రావుకి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడ్ లో కట్టబెట్టిన పరిస్థితి. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ కేవీ రావు గారు బ్యాంకులో ఆ భూములు పది లక్షలకి, ఆ రోజుల్లో పది లక్షలకి పదిహేను లక్షలకి తాకట్టు పెట్టుకుని మన పిఠాపురం నియోజకవర్గం తొండంగి మండలంలో సెస్ కోసం ఎకరం మూడు లక్షలకి, నేను రూపాయికి ఇస్తే ఆయన పది లక్షలు, వేలాది ఎకరాలు పది లక్షలకి తాకట్టు పెట్టుకుని తొండంగి మండలం కొత్తపల్లి మండలంలో సెస్ రైతుల దగ్గర మూడు లక్షలకి ఆయనే స్వయంగా ఎక్వైర్ చేయడం మొదలెట్టాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారి బినామీ కేవీ రావు గారు. ఎలాగా పీపీపీ మోడ్ లో ఎకరం రూపాయికి ఇస్తే ఆ భూమి బ్యాంకులో పది లక్షలకి పదిహేను లక్షలకి తాకట్టు పెట్టి ఆ డబ్బులతో చంద్రబాబు నాయుడు గారు బినామీ కేవీ రావు గారు కొత్తపల్లి మండలం, పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం చెప్తున్నాను. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు గత ప్రభుత్వంలో సెస్ భూములు కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో నొక్కేసి మళ్ళీ ఒకసారి వక్కాలింతరాన్ని ఇరవై సంవత్సరాల రైతులు పోరాటం చేశారు. నెలల తరబడి మీరు జైల్లో ఉండి వాళ్ళతో బాత్రూంలో అయ్యి కడిగించినా సరే వాళ్ళు లొంగలేదు. వాళ్ళతోని నేను రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు నేను అంటలే, చేయించుకున్నాను. బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం సాధ్యం కాదు వాళ్ళతోని. దానికి సరిపడా మొత్తంలో వారికి డబ్బులు ఇచ్చి రిజిస్టర్ ఆఫీస్ తీసుకెళ్లి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి. నోటికి ఏమి చేస్తే అది కాకమ్మ కథలు. ఎంత బురద పడితే అంత బురద చల్లేయడమే. Thank you.